వటికా ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం ముగిసింది. సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. ప్రధాని మోదీ అధ్యక్షతన ఎన్డీఏ సమావేశమైంది. సమావేశంలో కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు పాల్గొన్నారు. కులగణ, భవిష్యత్తులో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి సమావేశం జరిగింది.
ఆపరేషన్ సింధూర్ సక్సెస్ గురించి సంపూర్ణంగా మద్దతు పలుకుతూ ఒకటి ఆ రెజల్యూషన్, రెండు కుల గణాంకాల మీద, క్యాస్ట్ ఎన్యూమరేషన్ మీద, దాని మీద కూడా ఎన్డీఏకి అందరితో ఎన్డీఏ కోసం మేమందరం మద్దతు పలుకుతాం. Thank you. Operation Sindoor success గురించి సంపూర్ణంగా మద్దతు పలుకుతూ ఒకటి ఆ రెజల్యూషన్, రెండు కుల గణాంకాల మీద, క్యాస్ట్ ఎన్యూమరేషన్ మీద, దాని మీద కూడా ఎన్డీఏకి అందరితో ఎన్డీఏ కోసం మేమందరం మద్దతు పలుకుతాం. Thank you. Operation Sindoor success గురించి సంపూర్ణంగా మద్దతు పలుకుతూ ఒకటి ఆ రెజల్యూషన్, రెండు కుల గణాంకాల మీద, క్యాస్ట్ ఎన్యూమరేషన్ మీద, దాని మీద కూడా ఎన్డీఏకి అందరితో ఎన్డీఏ కోసం మేమందరం మద్దతు పలుకుతాం. Thank you. Operation Sindoor success గురించి సంపూర్ణంగా మద్దతు పలుకుతూ ఒకటి ఆ రెజల్యూషన్, రెండు కుల గణాంకాల మీద, క్యాస్ట్ ఎన్యూమరేషన్ మీద, దాని మీద కూడా ఎన్డీఏకి అందరితో ఎన్డీఏ.
ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వివరాలను సీఎం, డిప్యూటీ సీఎంలకు కేంద్ర మంత్రులు వివరించారు. తమ తమ రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ఆయా రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎం వివరించారు. పెహల్గాం ఉగ్రదాడి మృతులకు నివాళులర్పించారు. ఇక ఈ సమావేశంలో రెండు తీర్మానాలు ఆమోదించారు. ఆపరేషన్ సింధూర్లో ప్రధాని మోదీ నాయకత్వాన్ని, సాయుధ దళాల పరాక్రమాన్ని అభినందిస్తూ తీర్మానం చేశారు. దేశవ్యాప్తంగా కుల జనగణన చేపట్టడంపై మరో తీర్మానం చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్ లో అందిస్తారు. కళ, చెప్పండి.
దుర్గా, దాదాపు కొద్దిసేపటి క్రితమే ఏదైతే ఎన్డీఏ కీలక సమావేశం ముగిసింది. దాదాపు ఈరోజు ఉదయం మనకు ఢిల్లీ వేదికగా అశోక హోటల్ వేదికగా ఇప్పుడు మనం ప్రస్తుతం అశోక హోటల్ వేదిక దగ్గరే ఉన్నాము ప్రస్తుతము. అయితే ఏదైతే ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమైనటువంటి సమావేశం, కీలక సమావేశం మూడు గంటల వరకు జరిగింది. దాదాపు ఉదయం నుంచి కూడా చాలా అంటే ఇక్కడికి ప్రత్యేకంగా నిన్న రాత్రి నుంచి కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించి అంటే ఏదైతే ఎన్డీఏ కీలక ప్రాంతాలు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, తర్వాత ఉప ముఖ్యమంత్రులు కూడా నిన్న రాత్రి నుంచే ఇక్కడికి ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. దాదాపు ఇరవై ఇరవై ముఖ్యమంత్రులకు సమ అంటే ఇరవై రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, తర్వాత పద్దెనిమిది ఉప పద్దెనిమిది రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రులు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మా ప్రధాని నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన ఎన్డీఏ కీలక సమావేశం జరిగింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత జరుగుతున్నటువంటి మొదటి సమావేశం. ఈ సమావేశంపై కూడా అందరూ కూడా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటిది. ఒకవైపు ఆనందంగా జరుపుకునేటటువంటి సమావేశం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినటువంటి సందర్భము ఒకవైపు, తర్వాత అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళతో కూడా దేశ భద్రతకు సంబంధించినటువంటి అనేక అంశాలపై కూడా చర్చించేటటువంటి అవకాశం వేదిక కూడా కానుంది. ఒకవైపు మనకు ఇక్కడ అంటే పాకిస్తాన్కి సంబంధించింది అనుకోవచ్చు, అమెరికాకి సంబంధించింది అనుకోవచ్చు, బంగ్లాదేశ్కి, చైనా, ఈ ఈ మొత్తం అంతా కూడా విదేశీ వ్యవహారాలకు సంబంధించినటువంటి అనేక అంశాలపై కూడా ఇండియా ఏ విధంగా ముందుకు వెళ్తున్నటువంటిది కొంత ఉత్కంఠత ఒకవైపు ఉన్నది. మరొక వైపు ఆపరేషన్ సింధూర్ సంబంధించినటువంటి ఏదైతే సక్సెస్ మీటింగ్ అనుకో చెప్పవచ్చు ఎన్డీఏ సమావేశం. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు కేంద్ర మంత్రులు అమిత్ షా, తర్వాత జేపీ నడ్డా, తర్వాత మనకు కేంద్ర మంత్రి మరి రాజ్నాథ్ సింగ్ చాలా మంది కూడా ఇక్కడికి ముందుగానే చేరుకోవడం జరిగింది. అయితే ఉదయం ఎనిమిది ఇరవై నిమిషాలకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అశోక హోటల్కి రావడము, ముందు ముందుగానే అశోక హోటల్ వేదికగా మొత్తం అంతా కూడా బయలుదేరి వెళ్ళినటువంటి కొద్దిసేపటి క్రితమే మొత్తం అంతా కూడా ఇక్కడ ఖాళీ చేసి బయటకు వచ్చినటువంటి దృశ్యాలను ఎక్స్క్లూజివ్గా Prime Nine కూడా మనం ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. ఏదైతే ఉదయం ఉదయం మనకు తొమ్మిది అంటే తొమ్మిది గంటలకు ఎనిమిదిన్నరకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రావడము, ముందుగానే అందరికన్నా ముందుగానే ఇక్కడికి రావడము, తర్వాత ఎన్డీఏ నేతలు ఒక్కొక్కరుగా రావడము, వాళ్ళందరితో కూడా ప్రత్యేకంగా కీలకంగా కూడా, ఎందుకనంటే ఎనిమిదిన్నర నుంచి పది గంటల వరకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు, తర్వాత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, అమిత్ షా గారు, తర్వాత రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరూ వచ్చే ముందు కన్నా ముందుగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రావడము, కొంతమంది నేతలతో కూడా కలిసి అనేక విషయాలను కూడా చర్చించినట్లు కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఏదైతే సమావేశంలో మాత్రం ముఖ్యంగా ఇక్కడ మనకు మహారా ఇక్కడ మహారాష్ట్రకు సంబంధించినటువంటి దే దేవేంద్ర ఫడ్నవీస్ మాత్రము చాలా కీలకంగా ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటిది మోడీ రక్త అంటే మోడీ శరీరంలో రక్తం కాదు సింధూరము, ఆపరేషన్ సింధూరే దీనికి నిదర్శనము అంటూ కూడా చాలా సమావేశంలో చాలా ప్రశంసించడము, తర్వాత అనేక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. మరొక వైపు కూడా ప్రతి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా ఆపరేషన్ సింధూర్కు ధన్యవాదాలు అంటే సక్సెస్ అయినందుకు కూడా మోడీకి ధన్యవాదాలు చెప్తూ, తర్వాత ముందు ముందు ఏదైతే అనేక అంశాలపై అంటే ఎలక్షన్స్ అనుకోవచ్చు, మనకు అనేక రాష్ట్రాల్లో కూడా కీలకంగా కూడా ముందు ముందు కూడా ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ అంశాలపై కూడా కొంత చర్చకు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ సంబంధించినటువంటి విషయాన్ని ఏ విధంగా పాకిస్తాన్ పాకిస్తాన్ మీద జరిగినటువంటి ఏ విధంగా దానిని ఎదుర్కోవడము, తర్వాత ఏ విధంగా అటాక్ చేసినటువంటి అనేక అంశాలపై కూడా ఇందులో చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా సమావేశంలో చర్చించారు. అంతేకాకుండా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కీలకంగా కూడా మనకు వెళ్తూ కూడా కొన్ని స్పెషల్గా కూడా ఒక సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇక్కడ ఆపరేషన్ సింధూర్ విజయమే విజయవంతమైనందుకు రక్షణ దళాలకు అభినందనలు తెలుపుతూ తీర్మానం చేశాము. తర్వాత జన మనకు ఏదైతే ఇక్కడ కులగణనకు సంబంధించినటువంటిది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము అంటూ కూడా ఇక్కడ స్పెషల్గా ఒక మనకు ఫైవ్ మినిట్స్ బయట కూడా ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ ఏదైతే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ మీట్ ఇది చాలా సంతోషకరమైనటువంటిది, భారతదేశం సత్తా ఏంటిదో చూపించడం జరిగిందంటూ కూడా ఇంతకుముందు మనకు మాట్లాడినటువంటి సందర్భంలో అనుకోవచ్చు. మరొకసారి ఈ కేంద్ర అంటే ఇక్కడ జరిగినటువంటి సమావేశం వేదిక గుండా ఇదే అంశాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. Durga.
Right, thank you Kala.